ముందుగా రుద్ర టీవీ ప్రేక్షకులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ సంబరాలు ఎంతో ఘనంగా జరుపుకుంటుంటారు. అందుకనే మన దమ్మాయిగూడలోని ఆదిత్యనగర్ కాలనీకి వచ్చేసాము. ఇక్కడ మహిళలు, పిల్లలు చాలా అందంగా ముస్తాబయ్యారు. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, బతుకమ్మల్ని ఎలా రెడీ చేశారో ఒకసారి వెళ్ళి. ఎలా ఉన్నారు అందరూ?
బాగున్నామండి.
బతుకమ్మ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా?
బాగా. మధ్యలో వర్షం డిస్టర్బెన్స్ చేసింది కొంత, అయినా ఇంకా అపార్ట్మెంట్ లో కింద పెట్టుకొని బాగా ఆడుకున్నామండి, ఎంజాయ్ చేసాం ఇప్పుడు వరకు.
ఓకే, వెరీ నైస్. అసలు బతుకమ్మ అంటే ఏంటండి, ఎలా సెలబ్రేట్ చేస్తారు?
బతుకమ్మ ఇది నైన్ డేస్ ఉంటదండి. ఫస్ట్ అమావాస్య రోజు స్టార్ట్ అవుతుంది. అమావాస్య బతుకమ్మ స్టార్ట్ చేసాము. నైన్ డేస్ సద్దుల బతుకమ్మ తొమ్మిదో రోజు వస్తుంది. ఈ నైన్ డేస్ పిల్లలు మేము ఇట్లా తొమ్మిది రోజులు ఆడుకుంటాము.
ఓకే
ప్రసాదాలు ఫస్ట్ రోజు అటుకులు అట్లా పెసరపప్పు చక్కెర అట్లాంటివి తీసుకొస్తుంటాము. నైన్ డేస్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్ ఉంటది.
ఓకే
సెకండ్ డే ఒకటి, థర్డ్ డే నాలుగో రోజు నానబియ్యం అని, ఏడో రోజు వేపకాయలని అట్లా ఐటమ్స్ నా నైవేద్యాలు తీసుకొచ్చుకుంటాము.
ఓకే.
పిల్లలు సరదాగా అందరు ఆడుకుంటూ ఉంటామండి.
ఈ రోజు ఏ నైవేద్యం పెట్టారు?
ఈ రోజు నేనైతే అటుకులు బెల్లం తీసుకొచ్చానండి, పుట్నాలు మూడు కలిపి తీసుకొచ్చాను.
ఓకే.
ఇంకొకరు ఒక్కొక్కరు తీసుకొచ్చి ఉంటారు.
ఇక్కడ బతుకమ్మని చూస్తే చాలా అందంగా అలంకరించారు కదా, ఏమేం ఫ్లవర్స్ అలంకరిస్తారు?
అయితే మెయిన్ అంటే బతుకమ్మకి తంగేడు పువ్వు ఖచ్చితంగా పెట్టాలండి. గౌరమ్మకు కావాల్సింది తంగేడు పువ్వు, అది కంపల్సరీ కొంచెమన్నా శాస్త్రానికన్నా కింద పెట్టాలి, అది పెట్టాం.
ఓకే ఓకే
ఆ తర్వాత బంతి పువ్వులు పెట్టాం. ఆ తర్వాత పట్టుకుచ్చుల పువ్వులు అవి పెట్టాం. ఆ తర్వాత రోజులు పెట్టాం. ఆ తర్వాత చామంతి, వైట్ చామంతి, రెడ్ చామంతి వాటితోటి కంప్లీట్ చేసామండి.
ఓకే.
ఇక
గౌరమ్మని పైన పెడతారా లేకపోతే లోపల?
యాక్చువల్ అంటే గౌరమ్మ ఈ రోజు అమావాస్య కాబట్టి గౌరమ్మ ఇంట్లో చేసుకుంటాము. కొందరు తీసుకొస్తారు, కొందరు తీసుకురారండి. అమావాస్య గౌరమ్మ పసుపు కుంకుమ బయటికి రావద్దు.
ఓకే.
యాక్చువల్గా చేసిన వాళ్ళు మేమైతే ఇంటి దగ్గరే పెట్టేసి వచ్చానండి.
ఓహో,
మిగతా వాళ్ళు తెచ్చిన వాళ్ళు ఉంటే గౌరమ్మని అలా వదిలేస్తాం అన్నట్టు.
వాటర్.
సద్దుల బత్ సద్దుల బతుకమ్మకైతే కంపల్సరీ వడి బియ్యము, గౌరమ్మ అవన్నీ మడుపులు అవన్నీ ఉంటాయి. అవి అమ్మవారితోటే మనం పంపిస్తాం ఆ రోజు, బతుకమ్మతోటే పంపిస్తాం ఆ రోజు.
ఓకే. నాకు ఎప్పుడు ఒక డౌట్ అండి, ఎంగిలి బతుకమ్మ ఇంకోటి అలిగిన బతుకమ్మ అంటారు కదా, అసలు ఏంటి?
చెప్పండి. ఆ ఎంగిలి బతుకమ్మ అంటే ఈ అమావాస్య చేసిందంటే తిన్న తర్వాత బతుకమ్మ పేర్చుకుంటామండి.
ఓహో, తిన్న తర్వాత.
తిన్న తర్వాత కూడా బతుకమ్మ పేర్చుకోవచ్చు. దీన్ని ఎంగిలి బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ అంట, ఎంగిలి పూల బతుకమ్మ అంటాము.
ఓహో, అప్పుడు ఎంగిలి అవుతుంది కాబట్టి. ఓకే.
సద్దుల బతుకమ్మకి కంపల్సరీ గౌరమ్మ పెట్టిన తర్వాతనే చేస్తాము, మనం భోజనాలు చేస్తాము. అప్పటి వరకు సద్దులు అంటే తొమ్మిది రకాలు ఉంటాయండి. పులిహోర, దద్దోజనము, ఆ నువ్వుల అన్నము, ఆ పల్లీల అన్నము, ఇట్లా అన్ని రకాలు తొమ్మిది చేస్తామండి.
ఓకే ఓకే
ముద్ద కంపల్సరీ సద్దుల బతుకమ్మ ముద్దలు చేస్తామండి.
ఓకే
పెసర ముద్దలు కానీ, బియ్యపు ముద్దలు కానీ, ఎవరు ఓపిక రొట్టె వేసి కూడా బెల్లం వేసి కూడా చేస్తారండి.
okay okay.
అది కూడా పెడతాము Compulsory. ఒక సీతాఫలం పెడతాము గౌరమ్మ అలా.
నవ్య, ఇక్కడ ఎప్పటి నుంచి సెలబ్రేట్ చేస్తున్నారండి బతుకమ్మ?
మేము వచ్చి అయితే టోటల్గా లెవెన్ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ వచ్చి నాకు తెలిసిన దగ్గర నుంచి టెన్ ఇయర్స్ నుంచి కంటిన్యూగా చేస్తున్నారు మా కాలనీలో. ఇప్పుడు ఓన్లీ వాళ్ళే కాకుండా అందరూ కలిసి ఎవరు చేసినా చెప్పినా కూడా బతుకమ్మ అనేది చేసేటప్పుడు అందరం కలిపి చేయటము, ఎవరో ఒకరిని పిలవటము, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో జాయిన్ అయ్యి మేము చేయటము, అలాగే వాటి యొక్క ఇది విశిష్టత అన్ని కూడా తెలుసుకుని మేము అందరం కలిపి చేసుకుంటున్నామండి.
ఓకే, ఇక్కడ మంచిగా బతుకమ్మ ఆడుతున్నారు కదా, లాస్ట్ లో ఏమైనా గిఫ్ట్స్ ఉంటాయా?
ఆ గిఫ్ట్స్ అయితే ఉన్నాయండి. యాక్చువల్గా అవి ఈ పాటికి రావాల్సింది, వర్షం వల్ల బ్లాక్ అయిపోయినాయి.
ఓకే
సో అవి కూడా కొంచెం లేట్ అవుతున్నాయి ఇవ్వటానికి.
ఓకే
అది కూడా మీరు చూద్దురు కానీ ఆ గిఫ్ట్స్ కూడా.
okay nice. Wow, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నారండి, చాలా చక్కగా రెడీ అయ్యారు.
Thank you.
మీ పేరు?
వాణి.
వాణి. ఏం చేస్తుంటారు మీరు? House wife. Bathukamma బాగా సెలబ్రేట్ చేసుకున్నారా?
చాలా బాగా చేసుకున్నాం. వర్షం వల్ల కొంచెం నేను కూడా డిసప్పాయింట్ అయిపోయినా. అంత బాగా ఆడుకుంటున్నాం కదా, కొంచెం వర్షం పడేసరికి డిసప్పాయింట్ అయిపోయా.
ఆ ఇక్కడ ఆడారా?
ఇక్కడ ఆడలేదు, ఇగో ఇందాకే వచ్చా. ఇప్పుడు
ఇప్పుడు స్టార్ట్ చేస్తారా అయితే? ఓకే.
వీళ్ళు ఆడుతున్నారు, ఇంకా పిల్లలకు అన్నం పెట్టేసి చేసి ఇప్పుడు వచ్చి.
మీరేంటండి, మీరు ఇంట్లో బతుకమ్మ ఎలా చేస్తారు? ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తారా లేకపోతే?
ఎర్లీ మార్నింగ్ ఏం లేదు, ఎంగిల్ బతుకమ్మ అంటే తినేసి లెవెన్ థర్టీకి అట్లా చేసేస్తాము. మామూలుగా పెద్ద బతుకమ్మ అయితే ఇంకా తినకముందు పొద్దున్నే చేసేస్తాం.
Okay, thank you.
um.
Hi, మీ పేరు?
Hi, కవిత అండి.
కవిత. ఏం చేస్తుంటారు?
నేను హౌస్ వైఫ్ అండి.
House wife. ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు మీరు బతుకమ్మ?
బతుకమ్మ అంటే మెయిన్గా తెలంగాణలో వచ్చేసి ఇది పెద్ద ప ఇది పెద్ద పండుగ. యాక్చువల్గా అయితే మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటామండి. ఈ రోజు వర్షం కారణంగా కొంచెం ఇబ్బంది అయినా ప- మళ్ళీ సెలబ్రేట్ స్టార్ట్ చేసినామండి.
ఓకే,
చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటామండి.
very nice. Nine days ఇట్లానే చేస్తారా?
నైన్ డేస్ ఇట్లానే చేస్తున్నాం.
అందరు ఇలా గ్యాదర్ అయ్యి డాన్సులు చేయడం, పెద్ద ఫెస్టివల్ కదా తెలంగాణలో.
అవునండి. అవును, తెలంగాణలో పెద్ద ఫెస్టివల్ అండి.
ఓకే.
డాన్స్ చేస్తున్నారు, మీ ఎనర్జీ సీక్రెట్ ఏంటి?
ఏం లేదండి,
ఏం లేదా? ఏదో ఉంది.
ఏం లేదు,
చాలా చక్కగా డాన్స్ చేశారు మీరు.
ఏం లేదు. మామూలుగా అందరు ఆడుతున్నారు కదా, నేను కూడా ఆడా.
మీతో పాటు మేము ఓకే.
ఆ, వాకింగ్ పోతాం అంతే, వాకింగ్ పోతాం.
ఎవ్రీ ఇయర్ ఇలానే ఆడతారా? వాకింగ్ పోతారు.
ఆ, మామూలుగా అందరు తినేది తింటా నేను కూడా.
ఫుడ్ ఏం తింటారు? అందరికంటే ఎక్కువ ఎనర్జెటిక్ గా ఉన్నారు కదా.
ఏం ఎనర్జీ ఏం లేదు, ఒకటే పూట అన్నం, నైట్ రొట్టె, చపాతీ అన్నా లేదా జొన్న రొట్టె అన్నా ఏదన్నా.
మీరు ఎప్పుడు ఇలానే హెల్తీగా ఉండాలి. ఫెస్టివల్ ఎలా చేసుకున్నారు?
మా సార్దే అంత హెల్దీ, మా సార్దే హెల్దీ హెల్దీ, ఆయనకి చేస్తాం కాబట్టి మేము కూడా తినేస్తాం.
Okay okay, thank you.
Right.
Hi aunty, మీ పేరు?
Hi పద్మ.
పద్మ.
ఆ, మేము ప్రతి సంవత్సరం ఇది మాకు పెద్ద పండగ అండి, బతుకమ్మ పండుగ అంటే.
ఓకే
మేము అమావాస్య రోజు స్టార్ట్ చేసి తొమ్మిది రోజులు చేసుకుంటాం ఇట్లా.
ఓకే
మేము ఈ పండగకు కొత్త బట్టలు కొనుక్కుంటాం కంపల్సరీ.
ఓకే.
ఇది మేము గౌరమ్మ పెట్టుకున్నాడు, నవరాత్రులు దుర్గా పూజ చేసుకున్నాడు, తొమ్మిది రోజులు బాగా చేసుకుంటాం. మాకు ఆ వారసత్వంగా వచ్చింది.
అంటే బతుకమ్మతో పాటు నవరాత్రులు కూడా చేస్తారా?
ఆ, చేసుకుంటాం.
ఓకే
అది ఇష్టం ఇక, కుదిరిన వాళ్ళు కుదిరినట్టు చేసుకుంటాం.
ఓకే.
ఆ, ఈ బతుకమ్మ కూడా ఈ రోజు వేసుకొని రోజు కుదిరిన వాళ్ళు రోజు చేసుకుంటారు, లేదంటే నైన్ డేస్ రోజు అయితే కంపల్సరీ చేసుకోవాలి.
టెంపుల్స్ కి అట్లా వెళ్తే ఎవరు ఏమైనా?
ఆ, వెళ్తాం. వా- కుదిరితే ఇక ఈ పిండి వంటలు కూడా చేసుకుంటాం చాలా బాగా, చలిబీడు అన్ని చేసుకుంటాం మేము.
ఓకే ఓకే.
తొమ్మిది రకాలు.
నైన్ డేస్ కొత్త శారీస్ కట్టుకుంటారా?
లేదు, పెద్ద పండు బతుకమ్మ రోజే కట్టుకుంటాం.
ఓకే.
<laughs> నైన్ డేస్ కట్టుకోవడం కాదు.
నైన్ కలర్స్ ఉంటాయి.
ఆ, ఉంటాయి.
నవరాత్రులు అంటే మాకు యాక్చువల్లీ ఆంధ్ర సైడ్ అయితే అమ్మవారికి నైన్ డేస్ nine.
మాకు ఎక్కువ రెడ్ కలరే చేస్తాం అమ్మవారికి. ఆ, ప- పూజ చేసినప్పుడు రెడ్ కలర్ కట్టుకొని తర్వాత వేరేది కట్టుకుంటాం.
Okay okay aunty, thank you.
um.
Hi aunty, ఎలా ఉన్నారు?
Hi అండి, బాగున్నాను.
ఓకే
మేము నార్త్ వాళ్ళమైనా ఈ బతుకమ్మ తెలంగాణ ఉండడం వల్ల ఎవ్రీ ఇయర్ పార్టిసిపేట్ చేస్తూ ఉంటాము.
ఓకే.
అంత నీట్గా ఆడడం రాకపోయినా చూసి ఎంజాయ్ చేస్తూ బాగుంటుందండి.
చూసి ఎంజాయ్ చేస్తారు. ఓకే
నైన్ డేస్ హ్యాపీగా గడిచిపోతుంది. కానీ సడన్గా వర్షం రావడంతో కొంచెం డిస్టర్బ్ అయింది, అయినా రీసెట్ అయిపోయింది.
ఓకే.
బాగా.
మా కోసం బతుకమ్మ పాట ఏమైనా పాడతారా మీరు? మహాలక్ష్ముల్లాగా చాలా అందంగా ముస్తాబయ్యారు అందరూ. బతుకమ్మ పాట మీరందరూ కలిసి పాడితే వినాలని అనుకుంటున్నాం.
శ్రీ గణేశ్వర నిన్ను వియ్యాలో, చిత్తంలో నిలుపు వియ్యాలో.
క్లాప్స్ క్లాప్స్ కొట్టండి.
పాడండి. శ్రీ గణేశ్వర నిన్ను వియ్యాలో, చిత్తములో నిలుపు వియ్యాలో. పున్న పూల తోడ ఉయ్యాలో, పొడి పూదిందును ఉయ్యాలో.
సంపంగి పువ్వుల ఉయ్యాలో, ఇంపుగా పూజింతు ఉయ్యాలో.
సంపంగి పూల ఉయ్యాలో,
క్లాప్స్ కొట్టండి అందరూ.
భువిలోన పేరైన ఉయ్యాలో, భువనగిరి గ్రామాన ఉయ్యాలో.
భువనగిరి ఉయ్యాలో, భువనగిరి గ్రామములో ఉయ్యాలో.
నక్క చెన్నయాని ఉయ్యాలో, నామంబు గలవాడు ఉయ్యాలో.
నక్క చంద్రమాని ఉయ్యాలో, నాగు రాముడు ఉయ్యాలో.
అతనికి సంతానము ఉయ్యాలో, అంత ఇంత కాదు ఉయ్యాలో.
అతనికి సంతానం ఉయ్యాలో, అంత ఇంత కాదు ఉయ్యాలో.
ఇద్దరు పుత్రులు ఉయ్యాలో, ఇద్దరు పుత్రికలు ఉయ్యాలో.
ఇద్దరు పుత్రికలు ఉయ్యాలో, ఇద్దరు పుత్రికలు ఉయ్యాలో.
తెలివైన తన బిడ్డ ఉయ్యాలో, తొలుసూరు తన బిడ్డ ఉయ్యాలో.
తెలివైన పుత్రిక ఉయ్యాలో, తొలిచూరు పుత్రిక ఉయ్యాలో.
తెలివైన తన బిడ్డ ఉయ్యాలో, తొలుసూరు తన బిడ్డ ఉయ్యాలో.
తెలివైన బిడ్డ ఉయ్యాలో, తొలిచూరు బిడ్డ ఉయ్యాలో.
అండాలు అని పేరు ఉయ్యాలో, నిండు ప్రేమ పెట్టే ఉయ్యాలో.
అందాలు రెండు ఉయ్యాలో, ఉయ్యాలో.
వెరీ నైస్, చాలా చక్కగా పాడారండి. Very nice. Hi, నీ పేరేంటి?
Hi, my name is Lasya.
Your name is Lasya. చాలా క్యూట్ గా ఉన్నావు తెలుసా నువ్వు? డాన్స్ చేసావా?
చేశాను.
ఒక పాట పాడతావా?
ఓం ఓం భువసవ తస్య విదుర్వరేణ్యం భర్గో దేవత ధీమహి ధియో యో ప్రచోదయాత్.
Okay, nice. Okay నవ్య గారు, ఇక్కడ స్పాన్సర్స్ ఎవరైనా ఉన్నారండి మీకు?
ఆ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ప్రైజెస్ కి వచ్చి స్పాన్సర్స్ ఉన్నారండి. అదే వాళ్ళు రావటం లేట్ అయింది.
ఓకే, సంపత్ గారు
సంపత్ గారు అని ఆయన స్పాన్సరింగ్ గిఫ్ట్స్ అని ఆయన కూడా ఆయన స్పాన్సర్ చేస్తున్నారు.
ఏం చేస్తుంటారు ఆయన?
ఆయన బీజేపీలోనే డిస్ట్రిక్ట్ వైజ్ మెంబర్ అండి, District member.
B J P member. Okay, hi,
Hi.
మీ పేరేంటి?
రచన.
నీ పేరు?
అశ్విత.
నీ పేరు? భావన. భావన. నీ పేరు?
దీక్షిత.
దీక్షిత. ఓకే, మీరు బతుకమ్మని ఎలా రెడీ చేశారు ఒకసారి చూపిస్తారా? తయారు చేశారు. మీ బతుకమ్మ చాలా అందంగా పేర్చారండి. అసలు ఏమేమి ఫ్లవర్స్ ఉన్నాయి దాంట్లో?
పట్టుకుచ్చు, బంతి పువ్వులు, ఇది తంగడి పువ్వులు, బంతి పువ్వులు, తర్వాత తులసాకు పెట్టినాము.
ఓకే,
నార్మల్గా అయితే చామంతి అవి కూడా పెడతాము.
ఇప్పుడు పెట్టెలు దొరకలేదా?
అంటే దొరుకుతున్నాయి కానీ నార్మల్ ఇట్లా చేసినాం సింపుల్ గా.
ఓకే, చాలా బాగుంది, చాలా నీట్ గా చేశారు.
Thank you.
Welcome. మా కోసం ఒక పాట ఏమైనా పాడతారా?
పాట.
డాన్స్ చేస్తారా? ఓకే, చాలా ఎనర్జెటిక్ గా చేయాలి మరి. ఓకే.
హాయ్.
చాలా నీట్ గా రెడీ అయ్యారు.
Thank you.
మా కోసం ఒక పాట పాడాలి, రెడీ అవడమే కాదు. పాడేస్తావా?
శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే
ఆ. ఓ
సహస్రనామ తత్తుల్య రామనామ మనోరమే.
నైస్, చాలా బాగా పాడావు. మీ కాలనీలో బతుకమ్మ సంబరాలు ముందుకొచ్చి ఎవరు నిర్వహిస్తున్నారు?
మాకు నవ్యను సుచిత్ర గారు వచ్చి ముందుకు వచ్చి చేస్తున్నారు వాళ్ళిద్దరు.
ఎవ్రీ ఇయర్ వాళ్ళే చేస్తారా?
అంటే ఈ ఇయర్ వీళ్ళు వచ్చారు. ఎవ్రీ ఇయర్ శాంతి అని ఒక అమ్మాయి ఉంది, ఆమె చేస్తుంది. తర్వాత ఇప్పుడు ఈ నవ్య వచ్చింది, నవ్య సుచిత్ర గారు.
ఓకే ఓకే. చూసారు కదా, దమ్మాయిగూడలో bathukamma celebrations చాలా చక్కగా జరిగాయండి. మీరు కూడా ఇలాగే ఏదన్నా కార్యక్రమాలు చేసుకున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. మా నెంబర్ మాత్రం స్క్రీన్ పైన ఇస్తాము.